హాయ్ అండి, ఈరోజు నేను బీరకాయ రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక ప్యాన్లోకి పల్లీలు కొద్దిగా నువ్వులు తీసుకొని దోరగా వేయించుకొని పక్కకు పెట్టాను. అదే ప్యాన్లోకి కొద్దిగా పచ్చిమిరపకాయలు తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని దాంతోపాటు కొద్దిగా జీలకర్ర వేసుకొని ఫ్రై చేసి పక్కకు పెట్టాను. మళ్ళీ అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ తీసుకొని కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కలు వేసుకొని వాటితో పాటుగా కొద్దిగా చింతపండు వేసి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత బీరకాయ ముక్కలు మంచిగా ఉడికిపోతాయి. అవి కూడా తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు నువ్వులని రోట్లో వేసి అవి మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. ఆ తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు దానికి తగినంత ఉప్పు వేసి మళ్ళీ మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. తర్వాత 2-3 వెల్లుల్లి రెబ్బలు, దానితో పాటుగా మనం ఉడికించి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కల్ని కూడా వేసి అన్నీ మిక్స్ అయ్యేటట్లు దంచుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు పోపుకు సరిపడా ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని అందులోకి కొద్దిగా కరివేపాకు కొంచెం పసుపు వేసి అది ఫ్రై అయ్యాక మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి రోటి పచ్చడిని వేసుకొని కలుపుకుంటే సో వేడి వేడిగా టేస్టీగా బీరకాయ రోటి పచ్చడి రెడీ. Thanks for watching.